జనానేట్రామ్ న్యూస్ మతిలేక గతి తప్పిన బండి గంగుల కాంగ్రెస్ లో చేరిన కార్పొరేటర్ల విమర్శ ఎన్నికల్లో ఓటమి భయంతో కరీంనగర్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ అధికారం కోల్పోయిన బాధలో రంగుల కమలాకర్ మతిభ్రమించి తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్పొరేటర్లు విమర్శించారు డబ్బుల కోసం అమ్ముడుపోయి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టుగా బండి సంజయ్ గంగుల కమలాకర్ ఆరోపించడాన్ని ఆదివారం పద్మనాయక కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు ముక్త కంఠంతో ఖండించారు మెండి చంద్రశేఖర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో తమ డివిజన్లు అభివృద్ధికి నొచ్చుకోలేదని భవిష్యత్తులో చేస్తారనే నమ్మకం కూడా లేకనే తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలోకి బేషరతుగా చేరామన్నారు ఎన్నికల సందర్భంగా ఇతర పార్టీల నుంచి బీజేపీలోకి చేర్చుకున్న బండి సంజయ్ అప్పుడు వారికి ఎంత డబ్బిచ్చి కొనుగోలు చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు డబ్బులు ఇప్పించే బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయించిన ఘన చరిత్ర కూడా బండికి ఉందని తమను విమర్శించే నైతిక అర్హత ఆయనకు లేదని ఎద్దేవా చేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎంపీగా పనిచేసిన బండి సంజయ్ కుమార్ ఎమ్మెల్యేగా రాష్ట్ర మంత్రిగా పనిచేసిన గంగుల కమలాకర్ ఇప్పటికే గల్లీ లీడర్లుగానే వ్యవహరిస్తుండడం అలాగే మాట్లాడడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు స్మార్ట్ సిటీ తెచ్చామని గొప్పలు చెప్పుకుంటున్న సంజయ పనుల్లో పెద్ద ఎత్తున జరిగిన అవినీతి అక్రమాలపై ఎందుకు నోరు మెదపలేదని విచారణ కోసం ఎందుకు పట్టుబట్టలేదని ఆయన సూటిగా ప్రశ్నించారు కాంట్రాక్టర్లకు లాభం చేకూర్చడం కోసమే వేసిన జంక్షన్లను కూల్చేసి మళ్లీ మళ్లీ నిర్మించడం నిజం కాదా అని ఆయన నిలదీశారు కొలగాని శేఖర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో గంగుల కమలాకర్ పాత్ర లేసమాత్రం లేదని టీడీపీ నుండి బీఆర్ఎస్ లోకి రాకుంటే కమలాకర్ ఎమ్మెల్యే అయ్యేవాడు కాదన్నారు తాము పార్టీ మారడంపై ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు కమలాకర్ ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నన్ని రోజులు తమను పట్టించుకోలేదని తనకు అనుకూలంగా ఉన్న ఐదారుగురు కార్పొరేటర్లకు తప్ప తమకు ఒరగపెట్టింది ఏమీ లేదని విమర్శించారు కెసిఆర్ కుటుంబానికి చెందిన ఒక పెద్ద మనిషి కారణంగా తాను చేయని నేరానికి జైలు పాలు కావాల్సి వచ్చిందని శేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు కాశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గంగుల కమలాకర్ రాజకీయ భవిష్యత్తుకు పునాది రాళ్లుగా నిలిచింది తామేనని తాము అందించిన సేవలకు గాను ఎలాంటి ప్రతిఫలం పొందలేదన్నారు ఒక రకంగా ఆయన కోసం మేమంతా బలి అయ్యామని ఆవేదన చెందారు ఎన్నికల్లో బీజేపీ లకు బుద్ధి చెబుతామని కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు ఈ సమావేశంలో కార్పొరేటర్లు చాడగుండా బుచ్చిరెడ్డి నేతి కుంట యాదయ్య భూమా గౌడ్ ఆకుల నరసయ్య కోలప్రశాంత్ పిట్టల శ్రీనివాస్ నాయకులు వైద్యుల అంజన్ కుమార్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి పులి ఆంజనేయులు గౌడ్ మలయాళ కుమార్ తదితరులు పాల్గొన్నారు కేవలం కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో నిలబోతున్నాయి ఏదో ఒక విధంగా నిద్ర దిగజారి దయచేసి అటువంటి ఆరోపణలు మాట్లాడి

స్థానిక మంత్రివర్యులు ప్రభాకర్ అన్న మరియు పార్లమెంట్ అభ్యర్థి నాయంద్రరావు గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మేము తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో తిరిగివడం జరిగింది దానిపై స్థానిక పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ కుమార్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు కొందరు మా మీద కామెంట్స్ చేయడం జరిగింది నేను ఒక విషయం చెప్పుకున్నా బండి సంజయ్ గారికి ఎందుకు మతి భ్రమించినట్టునది ఆయనకు ఎలక్షన్ వస్తే మరియు ఎండాకాలం వస్తే కొంచెం మతి మైండ్ ఆయన ఏం మాట్లాడుతుందో తెలియదు మా గురించి ఆయన కూడా ఒక కార్పొరేటరే మాతో సహా మరి ఆయన మా గురించి కూడా ఆయనకు బాగా తెలుసు ఒక కార్పొరేటర్ను కొనాలంటే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి కార్పొరేటర్ కొనాలని ఒక సభలో చెప్పడం జరిగేసి మరి సజాన మీరు కూడా గత అసెంబ్లీ ఎలక్షన్లో కరీంనగర్ శాసనసభ్యులు ముఖ్య అంచులు మాజీ ఇఫ్ మేయర్లు ఎన్ని లక్షలు ఇచ్చి కొన్నారు మీరు కొత్తపల్లి కౌన్సిలర్లను మాజీ పెద్ద మనుషులు నల్లు కౌన్సిలర్లు ఎన్ని లక్షలు ఇచ్చుకున్నారు మరి గుర్తు లేదా ఒక కౌన్సిలర్ ఒక కార్పొరేటర్ కొనాలంటే పైసలు అవసరం లేదు మా ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసా మా డివిజన్లు అభివృద్ధి చేసుకోవడమే మా ప్రాబ్లం మా ప్రజలకు నేను ఎలా న్యాయం చేయాలి ఏమన్నా సంక్షేమ పథకాలు వస్తే గవర్నమెంట్ తరఫున మా ప్రజలకు ఇప్పించాలని మాకు కోరుకుంటుంది నీకు కూడా తెలుసు నువ్వు కూడా కార్పొరేట్ నూరు రోసాల కార్పొరేట్ చేసినాము కానీ మరి ఎమ్మెల్యే రెండు వర్షాలు కార్పొరేట్ చేసాము మరి మేము ఎట్లా పోతాం అనుకుంటున్నాడు మీరు దర్వాల్ల మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి సజాన మీరు రాష్ట్ర అధ్యక్షులు చేశారు ప్రజాసంగ్రమ యాత్ర ఇచ్చిన ఎన్ని కోట్లు చంద చేసినాము ఎన్ని కోట్లు చందజేస్తేనే నిన్ను రాష్ట్ర అధ్యక్షులు తీసేసి మరి నీకు నువ్వు మాట్లాడాలి తన మా మీద నీ గురించి మాట్లాడితే నువ్వు కరిమేల నీకు ఓటు గుడియ్యాడు స్టార్టీ ఏమంటున్నా నీ గురించి ఒక మతం అనే పదం జరిపితే నీకు కరిమేల ఒకటి ఓటు గుడియ్యాడు నీ దగ్గర మీద ఒక మతం రాముని పేరు మీద ఓట్లు తప్పుకోవాలి హిందూ ముస్లింస్ కూడపెట్టాలి ఓట్లు అడగాలి కోడాలని పెద్ద దయచేసి నువ్వు మా గురించి మాట్లాడేటప్పుడు నీ గురించి నువ్వు ఆలోచించుకో ఇరవై లక్షల నుంచి మేము ఉన్నావున్నావు కదా అది నిర్పించు చూద్దాం అంతే తన్నా నువ్వు లాస్ట్ టైం లాస్ట్ టైం మన స్థానిక సంస్థ ఎలక్షన్ జరిగింది నీ కార్పొరేటర్ నువ్వు రాష్ట్ర అధ్యక్షుని ఉన్నావు నీ కార్పొరేటర్లు ఎన్ని డబ్బు రెండు రెండు లక్షల రూపాయలు తీసుకొని అభ్యర్థి ఒక్క విషయం నువ్వు నువ్వే రెండు లక్షల రూపాయలు ఇచ్చి బియ్య బిజెపి పిలిపించి ఇది నీ లో ఉంది దీన్ని నువ్వు కొద్దిగా చూడాలి ప్రశాంత్ అని చెప్పి నా తోటి సతకం పెట్టించిండు సరే అది పక్క పెడితే నేను ఈరోజు పడుతున్నా మా మీద ఎందుకు అలగేషన్ చేస్తున్నారు ఉద్యమం ఉద్యమం లోన్ నుంచి ఉద్యమం పోరాటం వచ్చిన ఈ రోజు కూడా మేము రావడం కారణం ప్రభాకర్ అన్న అంటే మాకు తెలుసు తెలంగాణ రావడానికి కాదు ముఖ్యం తెలంగాణ రావడానికి సోనియా గాంధీ ఆ రోజు సోనియా గాంధీని మోసం చేసిన వ్యక్తి కేసీఆర్ కాదు పది సంవత్సరాలు సర్వనాశనం చేశారు పది సంవత్సరాలు సర్వనాశనం చేశారు కేసీఆర్ కుటుంబం కేసీఆర్ గారు ఈరోజు ఈ కాంగ్రెస్ లో మేము రావడం మేము అదృష్టమం పున్న ప్రభాకర్ ఆదరణ పనిచేయడానికి వచ్చినాం సైనికులుగా పనిచేయడానికి వచ్చినాం మా కార్మి అభివృద్ధి చేసుకోవడానికి వచ్చినాం అంతే తప్ప ఏ డబ్బు ఆశించే ఓకే థ్యాంక్ యూ ఈరోజు పత్రికా సమావేశానికి కూడా పేరు పేరు నమస్కారం తెలుస్తున్నా సోదర నాయకులందరూ కూడా నమస్కారం తెలుస్తున్నా నిన్న ఏదైతే బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ మరియు మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమ్మకర్ గారు మా టీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీల చేరిన విషయమై మాపై చేసిన ఆరోపణలను మేము పత్రికా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మేము ఇంతవరకు కూడా ఎక్కడైనా మా డివిజన్ అభివృద్ధి నే ఒకటే ఆకాంక్షతో పనిచేసినాం దాని మీదనే ఎజెండాగా ఇన్నిరోజు ముందుకు సాగి ఒక మంచి పేరుతోని మేము మా ప్రజాక్షేత్రంలో పనిచేస్తూ ఉన్నాం దానిపై వాళ్ళు ఆ ఇద్దరు నాయకులు జీర్ణించుకోలేక మాపై బురదలే ప్రయత్నం చేసి ప్రజలలో పనసగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు మీ ఫసలేని ఆరోపణలను ప్రజలు నమ్మే పరస్సు లేరు మీకు ఈ ఎన్నికలనే తగిన గుణపడే పనులు ప్రజలు సిద్ధంగా ఉన్నారు గంగల కమలాకర్ గారు రెండు వేల పదమూడులో తెలుగుదేశం పార్టీ నుంచి టీఆర్ఎస్లో కలిసిండ్రు మరి దాని మీద కూడా ఆయన జవాబు చెప్పాలి మా చేరికలపై మేము కూడా జవాబు చెప్తాము తర్వాత ఎంతోమంది కార్పొరేటర్లు ఎంతోమంది నాయకులు మరి పార్టీ మారినప్పుడు సండపాయింట్గా ఉన్న గంగుల కమలాకర్ గారు మరి దీనిలో అమ్మకాలు కొనుగోళ్ళ మరి ఏ ప్రయత్నం చేసిండు నువ్వు కూడా మీరు కూడా జవాబిపండి మేము బండి సంజయ్ చేసిన ఆరోపణలకు కానీ కమలాకర్ ఆరోపణలు కానీ ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాం మేము కడిగిన నృత్యంలో బయటకు వస్తాం మాకు ఎటువంటి మాకు దీని మీద అనుకోవడం లేవు తర్వాత ఈ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ ఎన్నికల విజయం సాధిస్తుంది మా డివిజన్ అభివృద్ధి ముఖ్యంగా దాని మీదనే మేము దృష్టి పెట్టి ఈరోజు పొన్న ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి రాయందర్ గారి ఆధ్వర్యంలో సీఎం గారి సమక్షంలో పార్టీ మారడం జరిగింది అభివృద్ధి ముఖ్య ధేయంగా మేము పార్టీ మారినా తప్ప ఇంకా ఈ నాయకులు చేసే ఏ ఆరోపణలే కాదు గారు కమలాకారు నేను ఒక సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీ దగ్గర ఇరవై ఐదు రోజులు పనిచేస్తా ఉన్నా నేను మా జీవితాన్ని మీరు నాగించు తెలుసు మా సీనియర్ నాయకులను మీ నాకి మాత్రమే పదవులు ఇచ్చి ఇన్ని రోజులు మీరు పైపాటు వచ్చేది అయ్యా నాలుగు ఎలక్షన్లు మీకు పనిచేసినాం మాకు ఏం చేసేదో చెప్పండి తెలుసు మేము సిద్ధంగా ఉన్నాం మేము గీతా భవన్ వ్యవస్థకు మీరు చెప్పండి మీ వల్ల మీరు రాలి ముక్కు నేలకు రాస్తా మీకు చేసిన సేవలకు మీకు చేసిన సేవలకు రెండు వేల తొమ్మిదిలో మీరెక్కరు మీరెక్కన్నా రెండు వేల తొమ్మిదిలా మీ జీవితం పెట్టున్నారు నా జీవితం పెట్టి ఉండదు ఇవన్నీ ఎక్కువ మీరు ఎక్కువ ఉండరు మీరు నాలుగు సార్లు ఎమ్మెల్యేలు మీరు కార్పొరేటర్ ఉన్నారు మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది మీరు మరి నాకు కాదు ఏ నాయకుడికి ఏ సీనియర్ నాయకుడికి మీ దగ్గర బాగుపడి ఒక పేరు ఎప్పుడు మేము ఈ రాజకీయాల నుంచి వైద్యులకి అన్న సిద్ధంగా ఉన్నాం గంగుల కమ్మకర్ కాదు మీరు మీపై ఎటువంటి ప్రెస్మిట్ కానీ ఎటువంటి ఆరోపణ కానీ చేయకుండా చాలా జాగ్రత్తగా పాటలు కలిసినాం కానీ మమ్మల్ని ఈ విధంగా మీరు ఈ పసలేని ఆరోపణలతో ఇబ్బంది చేయడం మీ దిగ్గత వదిలేస్తాం అయ్యా మీరు మీరు మా జోలికి వస్తే మేము పది సార్లు మీ జోలికి వస్తాం మీ పని మా ఏదైనా మీరు మా గురించి మాట్లాడితే పది సార్లు మళ్ళా మీకు సంబంధించి సిద్ధంగా ఉన్నామని పత్రిక తెలియజేస్తా ఉన్నాం అయ్యా మీరు గమనించండి మేము గంగుల కమ్మల దగ్గర పనిచేసి ఆయన రాజకీయ భవిష్యత్తుకు పునాదులుగా ఇటుక రాదుగా మారి మా ఆస్తులు భూజాగలు ఇరవై ఎకరాల భూమి నాకు వేళ మూడు ఎకరాలపల నేను పెద్ద భూస్వామి మా పాద నాకు ఉన్నది మూడు ఎకరాలు మీరు కలుసుకోండి నాకు ఇచ్చింది ఇంత ఇరవై ఎకరాలు మా అన్నాన్ని మంచుకుంటే పది ఎకరాలు ఏడు ఎకరాలు అనుకున్నా తీరు ఎన్ని కోట్ల ఆస్తులు మీరు చూడండి ఇక ఈ విధంగా మేము పార్టీ కొరకు రాజకీయాల్లో ఉండి పనిచేస్తూ ఉంటే మమ్మల ఈ అవినీతిగా మమ్మల్ని చిత్రీకరించడానికి ప్రయత్నిస్తా ఉన్న ఎదుగులలో దానికి కూడా పేరు తెలుసు మాట కరిమారు ప్రజలకు ఎంపీ పోటీ చేస్తున్న ఇప్పుడు వెలిచాల రాజేందర్ రావు వాళ్ళ కుటుంబ చరిత్ర వాళ్ళ తండ్రి గారు కీర్తి చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎమ్మెల్యేగా ఉంటూ ఎనభై తొమ్మిదిలో కరీం లో కూడా ఎమ్మెల్యే అయ్యారు వాళ్ళకి ఎలాంటి అత్యధిక మెజార్టీ తోటి వాళ్ళకి గెలిపియాలని వాళ్ళ ఎలాంటి అవినీతి చేయాలని ఏమైంది పత్రికలు ఎన్నో ఎన్నోసార్లు రాసినాయి ప్రజలకు కూడా తెలుసు ప్రజలకు స్మార్ట్ సిటీ నిధులు గోల్మాలి ఎప్పుడైనా పట్టిస్తున్నావా స్మార్ట్ సిటీ నిధులు ఎన్నో గోల్మాలి పార్లమెంట్ సభ్యుడు పట్టించుకోలేదు నువ్వు మీరు కూడా పట్టించుకోలే అప్పుడు మీరు తీసుకొచ్చిన ఎక్కడ పట్టించుకున్నారా ఒక్కొక్క జంక్షన్ ఒక్కొక్క జంక్షన్ జంక్షన్ లో గోల్మాల్ అని ఎన్నో రాష్ట్ర పేపర్ ఒక్కొక్క జంక్షన్ నాలుగు సార్లు కట్టింది ఎవరొబ్బ ఎవరొప్పు జంక్షన్లు ఒక్కొక్కసారి నాలుగు సార్లు డిస్మెంట్ చేసుకోవడా కట్టి అంటే కాంట్రాక్టర్ బతికేరు మీరు బతికేరు మీ పేరు చెప్పంట్రా నిధులు ఎవరు స్మార్ట్ సిటీ కాంట్రాక్టర్ కార్పొరేటర్ లాగా మీకే తెలుసు ఎటువైనాయి నిధులు ఇన్ని కోల్మాలైన దయచేసి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి మీరు అట్లా మాట్లాడాలనుకుంటే మేము మీరు రోడ్లు మొన్న రోడ్ల మీద కదా మా వాడాలండి ఇప్పుడు నా డివిజన్ తీసుకుపోతాను ఒక్క చట్ట మట్టి రెండు సంవత్సరాలు నేను మాట్లాడలేదు దీన్ని తీసుకోపోయినా తీసుకపోయినా నేను ఒక కార్పొరేటర్ సొంతకు ఐదు లక్షలు పెట్టుకొని ఒక ట్రైన్ ఒక తర్వాత కట్టుకున్నాను అంటే ఆ గద్ద వచ్చింది ఎవరు మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కరికి మీరు భక్తి చేశారు అసలు ఈ రోజు నేను చెప్తున్నా ఏ డిగ్రీ అయితే అభివృద్ధి జరగలేదు ఆ అభివృద్ధి జరగని డివిజన్ తిరుగుబాటు చేసాడు అంతే తప్పించి నేను ఏం చెప్పలేదు దయచేసి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి ఇంకా మేము మాట్లాడితే మీరు రోడ్డు మీద కూడా తిరగలేదు థ్యాంక్ యూ పెద్దలందరికీ కార్పొరేటర్లకు కాంగ్రెస్ నాయకులతో జిల్లా ప్రెసిడెంట్ స్టేట్ ప్రతినిధులు అందరికీ మరియు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ శిరస్సు మంచి బాలపడ అన్న ఈరోజు మా మీద అలిగేషన్ చేసిన మాజీ మంత్రి గంగుల కమలాకర్ గారికి మరియు బీజేపీ ఎంపీ మాజీ ఎంపీ బండి సంజయ్ గారికి నేను సూటిగా కోసం నడుపుతున్నాను వీళ్ళిద్దరికి ఏమంటున్నామంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉద్యమం చేసిన వ్యక్తుల మేము ఢిల్లీలో హైదరాబాద్లో సార్లు నాటి ఛార్జీలు దొరికారండి వ్యాపార మండలంగా కూడా తెలంగాణ ఉద్యమంలో ఐదు నుంచి ఆరు కోట్లు ఖర్చు పెట్టుకొని నేను వ్యాపారాన్ని కూడా వదిలేస్తున్నా రోజు కార్పొరేట్ అయినాక ఒక వంద వంద నుంచి నూట ఇరవై మంది పద్నాలుగు సంవత్సరాలు వ్యాపారం అంటే నాకు పెద్ద సాంక్షన్ సర్వీస్ సెంటర్ ఉండే నాలుగు జిల్లాల సర్వీస్ సెంటర్ ఉండే దాన్ని వదిలేసుకొని ఉద్యమంలో రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా కష్టపడి ఎన్నో సార్లు దాటి దెబ్బలు కూడా తిని వచ్చిన వ్యక్తుల నీలాగా టీడీపీ నుంచి వచ్చుకుంటూ సమయానికి నువ్వు వచ్చి ఈ రోజు గంగల మల్లాకరణ చెప్తున్నా అన్న నువ్వు ఇదే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీలో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలకు రాకపోతే అసలు నువ్వు ఎమ్మెల్యే అయినవాళ్ళు అడుగుతున్నావు మొట్టమొదటి మమ్మల్ని అంటున్నావు కార్పొరేటర్ వీళ్ళు అయితే కారా నెక్స్ట్ కార్పొరేటర్ కూడా కార్పొరేటర్ కార్పొరేట్ కాదు అన్నది మా డివిజన్లో ఉన్న ప్రజలు మా ప్రజలు చెప్తారు రేపు దాన్ని నువ్వు నిర్ణయించేది నిన్ను నేను చూటుగా కొల్చలేదు నువ్వు ఏదైనా నువ్వు ఉద్యోగం ఎక్కడ చేసినావు మొట్టమొదటి చెప్పావు ఉద్యమంలో నువ్వు ఎక్కడ ఉన్నావు చివరి దశలో వచ్చినావు అదే చివరి దశలో నువ్వు రాకుంటే నువ్వు అసలు మినిస్టర్ రాదురా నువ్వు ఎమ్మెల్యే కూడా కాకపోయేది సరే రేపు ఏమవుతావు అని అది నువ్వు చూస్తా ఉంటావు నీకు వదిలేస్తున్నా ఇక బండి సంజయ్ గురించి అంటావా బండి సంజయ్ గురించి ఏం మాట్లాడాలన్నా ఇలా పది లక్షలు ఇరవై లక్షలు తీసుకున్నాన నేను ప్రెస్ మీట్ వెళ్ళలేదు నేను సంజయ్ అనే చెప్తున్నా సంజయ్ పోయి ఏదైతే స్మార్ట్ సిటీ తీసుకొచ్చినా నువ్వు అంటున్నావు సరే వినోదాన్ని తీసుకొచ్చినా నువ్వు తీసుకొచ్చినావా ఒక ఎంపీగా తీసుకొచ్చిన వాస్తవే తీసుకొచ్చిన తర్వాత ఎన్నో కుంభకోణాలు జరిగినాయి మరి నువ్వు దాని మీద విచారణ జరిపిస్తావు మేము తీసుకున్న పైసల మీద విచారణ జరిపిస్తా అంటున్నా రైట్ మేము వస్తాం పలా నువ్వు నమ్ముకున్నా మీరు నమ్ముకున్న అమ్మవారి సాక్షిగా మేము ప్రమాణం చేస్తాం మా కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చెప్తాం మేము ఒక్క పైసా తీసుకోలేదు ఓపెన్ ఛాలెంజ్ మీకు తమ్ముంటే రేపు వస్తావా ఎన్నింటి వస్తావా బిఫోర్ ఆఫ్ ఎలక్షన్ గా నేను కార్పొరేటర్ భర్తగా చేస్తున్న ఒక ఉద్యమ కారకుడిగా నిన్ను నేను ప్రశ్నిస్తున్నా మేము కొత్తగా చేసుకున్నాం ఈ మాకుండే పోగొట్టుకున్నాం మేము వ్యాపారం పోగొట్టుకున్నాం డబ్బులు పోగొట్టుకున్నాం అన్ని పోగొట్టుకున్నాం సంతోషం మిగిలింది తెలంగాణ వచ్చింది దాంట్లో భాగంగా మేము ఒక కార్పొరేటర్ అయినా మేము పనిచేస్తున్నాం వీళ్ళని ప్రశ్నిస్తున్నా ఇక ప్రభాకర్ అన్న గురించి మేము ఎందుకు వచ్చినామో చెప్తా ఆ రోజు ప్రభాకర్ అన్న ఇప్పుడున్న మంత్రి గారు ప్రభాకర్ అన్న పార్లమెంట్ కో తెలంగాణ సాధన గురించి పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టడానికి మొట్టమొదటి వ్యక్తి మన ప్రభాకర్ అన్న ఆ రోజు సోనియా గాంధీ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొచ్చి బిల్లును ప్రవేశపెట్టిండు దానిలో దాడి పెప్పర్ స్ప్రే కూడా జరిగింది అలాంటిది ఆయన దగ్గర మేము పనిచేయడానికి స్వచ్ఛందంగా వచ్చినాం ఎలాంటి శక్తులు లేకుండా వచ్చినాం ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఇద్దరికి గంగుల కమలాకర్ గారికి బండి సంజయ్ గారికి తమ్ముంటేరా తమ్ముంటేనా గుడికి వస్తావా మసీన్కి వస్తావా గల్లీకి వస్తావా ఎక్కడికి వస్తావా నేను వస్తా నా తోటి మిత్రులు వస్తారు నా తోటి కార్పొరేటర్లు వస్తారు నువ్వు వచ్చిన తర్వాత నేను ఓట్లకి రా బండి సంజయ్కి నేను ఈ మాట నేను సూటిగా ఆయనంతా పెద్దోని కాకపోవచ్చు అని నేను స్వచ్ఛమైన ఉద్యమ కొన్ని ఎలాంటి పడకుండా వచ్చిన ఈరోజు పార్టీలో నేను ఈ రోజు రాలేదు ఎలక్షన్ అయిపోయిన తెల్లారని నేను రాజీనామా చేసిన ఎలక్షన్లకు ముందే ఆరు నెలల ముందే రెండు సార్లు ప్రశ్న వినిపించి నేను చేస్తా అంటే గంగ్ల కమలాకర్ గారు పిలిచి బతిమీలాడి ఆపిండు ఎన్నడూ కూడా ఆయన మాకు పాప పనిచేసే పాపాన పోలేదు ఆయన ఐదు ఆరుగురు కార్పొరేటర్లు తప్ప ఎవరికి పనిచేయలేదు ఉండమిచ్చే తెలుసుకుంటే కార్పొరేటర్లు కాదు కార్యకర్తలు కాదు ఉద్యమకారులు కాదు ఎవరికి లేదు ఇలా ఆయనకు లక్ష మెజార్టీ వచ్చే పరిస్థితి ఉంటే ఆయనకు వెయ్యి మెజార్టీ రెండు వేల మెజార్టీ ఎందుకు వచ్చింది ఆయనకు తెలవాలి వేసిన కాదే రోడ్లు వేసిన కాదే రోడ్లు కుండలి మిత్రులు చెప్పినట్టు ఏదైతే జంక్షన్లు ఉంటాయో ఆ జంక్షన్ లో ఒక్కొక్కటి మూడు మూడు నాలుగు జంక్షన్ చేసి నాలుగు విశ్వవిద్యాలయం విద్యానగర్ కాడ విద్యానగర్ లో శాతవాహన విశ్వవిద్యాలయం దగ్గర బాబు కులే దగ్గర స్టాచ్యూ దాన్ని దండపెడతా దీన్ని డెవలప్ చేయాలంటే చేయలేదు నా డివిజన్ లో ఎలాంటి పనులు చేయలేదు చివరకు బోడు నేను కావాలి క్రితం దండపడతా కాను నా కాలనీలో నా డివిజన్లో పని కావాలంటే ఆ పని ఎలక్షన్ నుండి చేసిండు మేమే ఆ రోజే రాజీనామా చేస్తే ఈరోజు గంగల కల్లా అక్కడ ఎమ్మెల్యే కాదు కదా కరిమే పెట్టిపోయే పరిస్థితి ఉంటుండే మీరు బొమ్మ కొన్నా చేసేరు వక్ బొమ్మలని ఆ పొంగులని ఈ బొమ్మలని మీరు చేసేరు మీ పాప నాకు ఆగి నేను మీరు అడిగిన అడుగుతున్న ప్రశ్న మీరు నేను చెప్తున్నా నేను మొన్న జైలు పోయొచ్చిన ఆ విషయం కూడా చెప్తా జైలు పోవడానికి కారణం కేసీఆర్ కుటుంబంలో ఒక పెద్ద మనిషి నన్ను దాని మధ్య ఆ విషయంలో నన్ను ఒక మీడియా పెట్టుట్లా ఎలాంటి పాపం కూడా జరగదు ఆ పాపంలో నేను పని పసిపోయినా ఒక పని పదిహేను రోజులు జైల్లో ఉన్నా అయినా పర్లేదు జైల్లో ఉన్నా నేను ఒక ప్రజా ప్రతినిధి నన్ను పిలిచి దీంట్లో ఉంటూ ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి